కాసేపట్లో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9:46 అసెంబ్లీ సెషన్స్ ప్రారంభం కానున్నాయి. మొదట ప్రొటెం స్పీకర్ నియామకంపై అసెంబ్లీ కార్యదర్శి ప్రకటన చేస్తారు. ఆ తర్వాత కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేస్తారు. మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Chandrasekhar, over to you.
Thank you Bhogi. Chandrababu పంతం నెగ్గించుకున్నారు, శపథం నెరవేర్చుకున్నారు. 2021 అసెంబ్లీ సమావేశాల్లో వైసీపీకి సంబంధించిన అప్పటి అధికార పార్టీ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అలాగే కొంతమంది మంత్రులు chandrababu నాయుడిని అవమానించిన పరిస్థితి.
కొద్దిగా అందరూ కూడా క్రమశిక్షణగా ఉండండి. అందరికీ నమస్కారం. మరి కొద్ది నిమిషాల్లో మన ముఖ్యమంత్రి వర్యులు
సో అప్పట్లో కళ్ళ నీళ్లు పెట్టుకుని అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన chandrababu నాయుడు తాను మళ్ళీ ఇది ప్రస్తుతం ఆ రోజు ఉన్నది గౌరవ సభ, నేను మళ్ళీ గౌరవ సభగా మార్చిన తర్వాతే మళ్ళీ సభలోకి అడుగు పెడతానని చెప్పిన శపథం చేసి బయటకు వెళ్లిన పరిస్థితి.
గౌరవనీయులు నారా chandrababu నాయుడు గారు రానున్నారు. ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే ఒకసారి అన్నగారికి నమస్కారం చేసుకొని అసెంబ్లీ దగ్గరికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
సో ఈ నేపథ్యంలో chandrababu నాయుడు కనీ విని ఎరుగని రీతిలో కూటమితో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. 164 సీట్లను సాధించి చరిత్రలో అటు ఉమ్మడి ఏపీలో కావచ్చు, ఇటు విభజిత ఏపీలో కావచ్చు, ఎన్నడూ కనీవిని ఎరుగని రీతిలో పూర్తి పెద్ద ఎత్తున మెజారిటీలు సాధించుకున్న పరిస్థితి. దాదాపు 93-95% సీట్లను సాధించుకున్న పరిస్థితి, 50% పైగా ఓట్లను కూటమి దక్కించుకున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో తొలి
అందరికీ సమాచారం, విజ్ఞప్తి. పెద్దలు గౌరవనీయులు
శాసనసభ సమావేశాలు ఈరోజు మరి కాసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి.
మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు వెంకటపాలెం యాదవుల బజార్ సెంటర్ దాకా వచ్చారు.
9:46 ఈ సభ ప్రారంభం కాబోతోంది. ప్రొటెం స్పీకర్గా ప్రొటెం స్పీకర్గా ఇప్పటికే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేశారు.
దయచేసి అందరూ కూడా కొద్దిగా హడావుడి చేయకుండా
ఆయన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రస్తుతం మనం ఉన్నాం.
ఘన స్వాగతాన్ని పలకాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రస్తుతం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యారు.
ఎక్కడున్న వాళ్ళు అక్కడ కూడా కొద్దిగా మీడియా కూడా దయచేసి ఎంటర్ అయ్యారు సార్, ఎంటర్ అయ్యారండి, మీరు అలర్ట్గా ఉండాలి.
వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద అసెంబ్లీకి ఎప్పుడు వెళ్ళినా కానీ పూర్తిగా ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహం నుంచి ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి ఇక్కడి నుంచి అసెంబ్లీకి వెళ్ళడం ఆనవాయితీ.
మీడియా కృష్ణ,
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే తరహా ఆనవాయితీని టీడీపీ పాటిస్తోంది.
రాకేష్, పూర్ణ గారు వచ్చేసారు,
సో chandrababu నాయుడు మరి కాసేపట్లో ఇక్కడికి చేరుకోబోతున్నారు.
వచ్చారండి.
సో మరి కాసేపట్లో chandrababu చేరుకోబోతున్నారు.
కొద్దిగా
chandrababu కాన్వాయ్ మరి కాసేపట్లో ఇక్కడ చేరుకోబోతోంది.
ఆర్గనైజ్ కండి.
chandrababu ఇక్కడికి వచ్చి నేరుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ ఎవరైతే ఉన్నారో ఎన్టీఆర్ కి నివాళులు అర్పించి ఎన్టీఆర్ కు పూలమాలలు వేసి ఇక్కడి నుంచి
గౌరవనీయులు కొద్దిగా ఇటు వస్తారంట సారు, చూడాలి. దయచేసి మన నాయకులందరూ ఈ గ్యాప్ ఇవ్వండి.
అసెంబ్లీకి వెళ్తారు. ఎమ్మెల్యేలు అందరూ కలిసి అసెంబ్లీకి వెళ్తారు.
ఇక్కడ ఈ ఫ్లోరల్ అరేంజ్మెంట్ పూలు పెట్టింది చూడాలి సారు.
మొత్తం తెలుగుదేశం పార్టీ తరఫున 135 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. వీళ్ళందరూ కలిసి ఉత్సాహంగా అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు.
అటు ఇటు సర్దుకోండి, సర్దుకోండి
సో అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత అక్కడ
బాబు. ఈ పూల అరేంజ్మెంట్ చూడాలి, దయచేసి ఖాళీ ఇవ్వండి,
అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత అక్కడ సభ్యుల ప్రమాణ స్వీకారం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ముందుగా ప్రొటెం స్పీకర్కి సంబంధించిన ప్రకటన అసెంబ్లీ కార్యదర్శి చేస్తారు. అసెంబ్లీ కార్యదర్శి ప్రొటెం స్పీకర్ ప్రకటన చేసిన తర్వాత సభ్యులతో ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి చేపడతారు.
కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి ఇక్కడ.
ముందుగా ఏపీ సీఎం chandrababu నాయుడుతో ప్రమాణ స్వీకారం చేస్తారు.
తమ్ముడు
ఆ తర్వాత డిప్యూటీ సీఎం pawan kalyan ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఈ పూల అరేంజ్మెంట్ చూడటానికి అవకాశం ఇవ్వాలి chandrababu నాయుడు గారికి.
ఆ తర్వాత మహిళా ఎమ్మెల్యేలు ఆంగ్ల ఏదైతే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం మహిళా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత పురుష ఎమ్మెల్యేలు కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ప్రమాణ స్వీకారం చేసే వ్యవహారం ఉంటుంది.
తప్పుకోవాలి, అక్కడ ట్రాఫిక్ అడ్డం తప్పుకోండి,
జగన్కు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి కేవలం 11 సీట్లకే వైసీపీ పరిమితమైంది.
తప్పుకోవాలి, కాన్వాయికి అడ్డం తప్పుకోండి కొద్దిగా.
సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి ప్రతిపక్ష హోదా దక్కలేదు. ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి ఉండలేని పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆయన కూడా సాధారణ ఎమ్మెల్యేల తరహాలోనే ప్రమాణ స్వీకారం అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారమే ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో chandrababu Naidu తో సహా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా అసెంబ్లీకి బయలుదేరబోతున్నారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం chandrababu ఇక్కడ వెంకటపాలెం ఎన్టీఆర్ విగ్రహం వద్దకు చేరుకున్నారు.
ఓకే. గౌరవనీయులు
ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పిస్తారు.
నవ్యాంధ్రప్రదేశ్
chandrababu రాగానే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ
ముఖ్యమంత్రి గారు, అమరావతి సృష్టికర్త,
కూడా ఇక్కడ హర్షధ్వానాలు చేస్తున్నారు.
రాష్ట్ర శాసనసభ
సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు దాదాపు 5 ఏళ్ల తర్వాత, అది కూడా గత ప్రభుత్వం పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను పెద్ద ఎత్తున అణిచివేతకు గురి చేసిందన్న
గౌరవ సభగా మారింది. దీన్ని గౌరవ సభగా చేసిన తర్వాతే శాసనసభలో ముఖ్యమంత్రిగా
అణిచివేతకు గురి చేసింది. మరొక వైపు స్వయంగా chandrababu Naidu కూడా జైలుకు వెళ్లి ఇబ్బందులు పడిన పరిస్థితి. 55 రోజుల పాటు chandrababu జైలుకు వెళ్లి ఇబ్బందులు పడిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో తిరిగి మళ్లీ అధికారాన్ని చేజిక్కించుకున్నారు.
అడుగు పెడతానని ప్రతిజ్ఞ చేసి
అది కూడా మామూలుగా కాదు, అది కూడా పెద్ద ఎత్తున
ప్రతిజ్ఞను నెరవేర్చుకున్న వ్యక్తి,
విక్టరీని సాధించారు.
నిజం గెలవాలి ప్రజ,
164 మంది ఎమ్మెల్యేలతో chandrababu Naidu అలాగే ఎన్డీఏ కూటమి విజయం సాధించింది.
భువనేశ్వరమ్మ కళ నిజం గెలిచిన వ్యక్తి.
మొత్తం 135 స్థానాలను తెలుగుదేశం గెలుచుకుంటే
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆనవాయితీగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు
8 స్థానాలను బీజేపీ గెలుచుకుంది. 21 స్థానాలకు 21 స్థానాలను పోటీ చేసిన 21 స్థానాలకు 21 స్థానాలను జనసేన గెలుచుకున్న పరిస్థితి. మరొక వైపు చూస్తామంటే సో మనం చూస్తున్నాం chandrababu అచ్చెన్నాయుడు, బాలకృష్ణ, మంత్రులు, అలాగే వీళ్ళందరూ కూడా ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఉన్నారు.
చేసి
కొండపల్లి శ్రీనివాస్, అలాగే
ఈ కార్యక్రమానికి విచ్చేసిన నందమూరి నటసింహం బాలకృష్ణ గారికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి,
టీడీపీ ఏపీ టీడీపీ అధ్యక్షుడు కొత్తగా నియమితులైన పల్లా శ్రీనివాస్ కూడా ఉన్నారు. అలాగే తొలిసారిగా ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వాళ్ళందరూ కూడా అక్కడ కనిపిస్తున్న పరిస్థితి.
వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, అందరికీ స్వాగతం.
సో ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం chandrababu నాయుడు ఎన్టీఆర్ విగ్రహానికి
మంత్రివర్యులు పాల వీరాంజనేయ స్వామి గారికి, సవితమ్మ గారికి, పివి జనార్దన్ గారికి అందరికీ స్వాగతం తెలియజేస్తూ
నివాళులర్పించబోతున్నారు. బాలకృష్ణ కూడా డయాస్ మీద ఉన్నారు. సో ఈ క్రమంలో ఇప్పటికే డిప్యూటీ సీఎం pawan kalyan తన నివాసం నుంచి, పార్టీ కార్యాలయం నుంచి అసెంబ్లీకి బయలుదేరారు.
జై బాలు, జై బాబు.
మరొకవైపు జగన్ కూడా మరి కాసేపట్లో అసెంబ్లీకి చేరుకోబోతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం వెంకటపాలెంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులు ఎమ్మెల్యేలను ఉద్దేశించి అభివాదం చేస్తున్న పరిస్థితి. సో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ సీఎం chandrababu Naidu ఎన్టీఆర్ కి నివాళులు అర్పిస్తున్నారు. ఇక్కడి నుంచి నేరుగా అసెంబ్లీకి వెళతారు. 9:46 ఓత్ టేకింగ్ సెరమనీకి సంబంధించిన ప్రక్రియ ప్రారంభమవుతుంది. అలాగే ఈ సభ్యుల ప్రమాణ స్వీకారానికి సంబంధించి తొలి రోజున ఈ రోజునే సభ్యుల ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ప్రక్రియ పూర్తవుతుంది.
ఒకవేళ ఎవరన్నా ఇంకొంతమంది ఆలస్యమయ్యి ఇంకొంతమంది మిగిలిన పక్షంలో వాళ్ళ ఓత్ టేకింగ్ సెరమనీకి సంబంధించి రేపు చేపడతారు. ఇక ఇవాళ స్పీకరు, డిప్యూటీ స్పీకర్కి సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ, దానికి సంబంధించిన ఎన్నిక ప్రక్రియ మీద కూడా కొంత ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. స్పీకర్గా ఇప్పటికే అయ్యన్న పాత్రుడు పేరు ఖరారైంది. అయ్యన్న పాత్రుడు ఇప్పటికే అసెంబ్లీకి చేరుకున్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై chandrababu నాయుడు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
సో అయ్యన్న పాత్రుడు ఇవాళ స్పీకర్గా నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. మరొక వైపు డిప్యూటీ స్పీకర్ గా ఎవరు ఉండబోతున్నారన్న అంశానికి సంబంధించి కొద్దిగా క్లారిటీ రావాల్సి ఉంది. కాల్వ శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ నుంచి రాయదుర్గం నియోజకవర్గం నుంచి గెలుపొందిన కాల్వ శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ నుంచి డిప్యూటీ స్పీకర్ గా నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. అట్ the same time ఆయనతో పాటుగా జనసేన నుంచి లోకం మాధవి ఎవరైతే ఉన్నారో ఆమె కూడా డిప్యూటీ స్పీకర్ పదవి పేరు వినిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది. సో chandrababu, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎన్టీఆర్ కు నివాళులు అర్పించే కార్యక్రమం ముగిసింది. సో మనం చూస్తున్నాం విజువల్స్ లో chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులు కావచ్చు, అలాగే ఇక్కడ అమరావతి రైతులు కావచ్చు, వీళ్ళందరికీ అభివాదం చేసుకుంటూ తిరిగి అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు. మరి కాసేపట్లో chandrababu నాయుడు వెంకటపాలెం నుంచి ఇక్కడి నుంచి అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు. అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత ఓత్ టేకింగ్ సెరమనీలో పాల్గొంటారు. తొలిసారిగా chandrababu నాయుడు గతంలో శపథం చేశారు. 2021లో అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన chandrababu నాయుడు, కన్నీళ్లతో బయటకు వచ్చిన chandrababu నాయుడు మరి కాసేపట్లో అసెంబ్లీకి హర్షధ్వానాల మధ్య వెళ్తారు. మొత్తం 164 అంటే ప్రధాన గతంలో 2019-24 నుంచి అధికార పార్టీగా ఉన్న వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేసిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించిన పరిస్థితుల్లో మళ్లీ తిరిగి అసెంబ్లీలోకి chandrababu నాయుడు సీఎం హోదాలో అడుగు పెట్టబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడి నుంచి వెంకటపాలెం నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి కాసేపట్లో బయలుదేరబోతున్నారు భోగి. సో దీనికి ఇక్కడ బయలుదేరిన తర్వాత ప్రధానంగా చూసుకుంటూ ఉంటే అక్కడ ఓత్ టేకింగ్ సెరమనీ తర్వాత ఓత్ టేకింగ్ సెరమనీ ఉంటుంది. ఆ తర్వాత స్పీకరు, డిప్యూటీ స్పీకర్ కి సంబంధించిన ప్రక్రియ కూడా ఇవాళ చేపట్టే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మా CM, deputy CM, cabinet ministers, దాంతోపాటు మహిళా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం, ఆ తర్వాత పురుష ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం చేస్తారు. ఎవరన్నా ఈ రోజు ఓత్ టేకింగ్ చేసుకునే వాళ్ళు రేపు వాళ్ళు.
రాష్ట్ర ప్రజా.